Hi friends, అందరికీ నమస్తే. Welcome back to Shauryas Kitchen. ఈ రోజు మీకు చూపించబోయే రెసిపీ పెళ్లిళ్లలో స్పెషల్ గా వడ్డించే కరివేపాకు రైస్ ను క్యాటరింగ్ స్టైల్లో మన ఇంట్లోనే ఎలా చేయాలో చూసేద్దాం రండి. టేస్ట్ లో మాత్రం అద్భుత అంటారు. స్కూళ్ళకి వెళ్లే పిల్లలకు లంచ్ బాక్స్ పెట్టడానికి కూడా మరొక మంచి హెల్దీ రెసిపీ అండి. మరి వీడియో చూసే ముందు మన శౌర్యాస్ కిచెన్ ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కరివేపాకు రైస్ని మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ కరివేపాకు రైస్కి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? కరివేపాకు, జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు, వేపుడు శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉప్పు, నూనె, నెయ్యి, ఉడికించుకున్న అన్నం. ముందుగా గ్యాస్ వెలిగించి ఒక మూకుడు పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి పది నుండి పదిహేను జీడిపప్పులను వేసి మంచి బంగారు వర్ణంలోకి వచ్చే వరకు వేపి పక్కన పెట్టుకోవాలి. తరువాత మూడు టేబుల్ స్పూన్ల పల్లీలను కూడా దోరగా వేయించి పక్కకు పెట్టుకోవాలి. అదే మూకుడిలో ఒక గరిటె నూనె వేసుకుని ఒక కప్పు నిండా కరివేపాకు వేసి ఇలా వేపించి పక్కకు తీసుకున్నాక ఐదు లేక ఆరు ఎండుమిర్చిని కూడా వేసి వేపించి అదే గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ వేపి తీసుకున్న కరివేపాకు ఎండుమిర్చిల్లో ఒక స్పూన్ జీలకర్ర, మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వేపుడు శనగపప్పు, రుచికి తగినంత ఉప్పు వేసి వీటన్నింటినీ మిక్సీలో వేసి మెత్తని పొడి చేసుకోవాలి. మిక్సీ మూత తీయగానే అద్దిరిపోయే కమ్మటి వాసనతో నోరు ఊరిపోతుందండి. ఇక చివరిగా ఉడికించుకున్న అన్నంలో ఈ పొడిని మొత్తం వేసి వేపిన జీడిపప్పు పల్లీలను కూడా వేసుకుని కాస్తంత నెయ్యి వేసి ఈ పొడిని అన్నానికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
రొంప దగ్గు లాంటివి వచ్చినప్పుడు కాస్త ఎండుమిర్చిని ఎక్కువ వేసి స్పైసీగా ఈ కరివేపాకు రైస్ని చేసుకుని తింటే మంచి రిలీఫ్గా ఉంటుందండి. అంతేనండి, కరివేపాకు రైస్ రెడీ అయిపోయింది. పిల్లలు కారం ఎక్కువ తినరు కాబట్టి రెండు లేక మూడు ఎండుమిర్చి సరిపోతాయండి. పుట్నాల పప్పు వేయడం వల్ల మరింత కమ్మగా ఉండి పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన శౌర్యాస్ కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.